Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతుంది ఏంటంటే, ఎవరైతే RPF కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసారో, ఎగ్జామ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయింది? 2nd March 2025 to 18 March 2021 వరకు అయిందండి. ఈ ఎగ్జామ్కి ఎవరైతే అపియర్ అయ్యారో వాళ్ళ మార్క్స్ తెలుసుకోవడానికి రెస్పాన్స్ షీట్ ఎప్పుడనేది ఒక వెబ్ నోట్ అఫీషియల్గా AP Ministry of Railways release చేసిందండి. ఎగ్జామ్ అది రెస్పాన్స్ షీట్ ఎప్పటి నుంచి అవైలబుల్ ఉంటుందంటే 24th March 2025 6 PM to 29th March 24 hours వరకు ఉంటుంది. ఎవరైనా అంటే రెస్పాన్స్ షీట్ చూసి ఎవరైనా అబ్జెక్షన్స్ రైజ్ చేయాలి అని అనుకుంటే, the prescribed fee for raising objection is ₹50 plus applicable bank service charge for question. In case the objection raised is found to be correct, the fee paid against such valid objection shall be refunded to the candidate after the deduction of applicable bank charge. The refund will be made to the account from where the candidate made the online payment. ఎవరైతే అబ్జెక్షన్ రైజ్ చేస్తారో వాళ్ళు రైజ్ చేసిన అబ్జెక్షన్ అనేది కరెక్ట్ అయితే మనం చేసిన పేమెంట్ అనేది రిటర్న్ ఇచ్చేస్తారని చెప్తున్నారు. మోడ్ ఆఫ్ పేమెంట్ అంటే ఆన్లైన్ పేమెంట్ చేయడానికి అంటే అబ్జెక్షన్ రైజ్ చేసేవారు debit card, credit card, UPI, net banking. Procedure for raising objection. The detailed procedure with necessary guidelines will be available in the link provided official website of RRBs. The candidates are advised to raise objections if any well before the final date and time 29/3 24 hours. అంటే ఎవరైనా అబ్జెక్షన్ రైజ్ చేయాలంటే 29/3/2024 5 లోపు ఇది చేయాల్సి ఉంటుంది. రైల్వేకి సంబంధించిన అంటే RPF కానిస్టేబుల్ కానీ గ్రూప్ డి కానీ వాటికి సంబంధించిన ఏ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.